హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఉండే గుంటూరు స్టైల్ gongura chicken recipe అండి. ఎప్పుడు ఒకేలా కాకుండా చికెన్ తోటి ఇలా డిఫరెంట్గా గోంగూర చికెన్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి గోంగూర చికెన్ వేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది గోంగూర చికెన్. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి ఈ వీడియోలో. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. స్టవ్ మీద ఇంకా కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, చెక్క, 3-4 లవంగాలు, ఒక స్టార్ ఫ్లవరు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పచ్చిమిర్చి కూడా చిలుకలుగా కట్ చేసుకొని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఒక ఆనియన్ కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మంచిగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి మీడియం సైజ్ టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమోటాని కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. అడుగు పట్టకుండా కలుపుకుంటూ మగ్గించుకోండి. అరకట్ట దాకా గోంగూర తీసుకుంటున్నానండి. నేను 3/4 కిలో చికెన్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అరకట్ట గోంగూర వేసుకుంటున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని గోంగూర అంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత కారం యాడ్ చేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని కారం కూడా పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ రిలీజ్ అయ్యి గోంగూర కూడా మనకి చక్కగా ఫ్రై అవుతుంది ఈ విధంగా. ఇందులోకి నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని నేను 700 గ్రాముల దాకా వేస్తున్నానండి. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. అడుగు పట్టకుండా, కారం వేసాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి చికెన్లో వాటర్ రిలీజ్ అయ్యి ఎక్స్ట్రా వాటర్ కూడా అవసరం లేదండి. ముక్క పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఎక్కువ స్పైసీనెస్ కావాలనుకుంటే కొంచెం గరం మసాలా వేసుకోండి, ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. ఈ గరం మసాలా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా లాస్ట్లో మనకి గోంగూర వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుందండి ముక్క ఉడకడానికి, చూసుకొని ఉడికించుకోండి, పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. కర్రీ ఇంకా రెడీ అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా ఎంతో టేస్టీగా స్పైసీగా గోంగూర చికెన్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి friends. Support my channel Teju kitchen recipes. Okay friends, thanks for watching.